ఏది హడావుడి చేసావు వీడియో అన్నావుగా, చూపించు ఏమి డిజైన్స్ తీసావు ఇవాళ?
మామూలుగా లేవు. XL, double XL.
XL, double XL. మావాడు చెప్తాడు ఇవాళ ఏం తీసావు.
XL, double XL.
ఇంకా?
వెస్టర్న్ వేరు. Three piece.
ఒరేయ్, ఏదో మాట వరుస కంటే ఇది ఎన్ని తీసావు?
స్పెషల్.
ఎన్ని వీడియో ఇప్పుడా?
వీడియో పెట్టాల్సిందే.
ఏంది ఎన్ని?
అన్ని పెట్టాలి.
అబ్బో, ఎన్ని అంటే ఇది గంట పైన ఇద్దరా వీడియో.
అయినా ఏం కాదు.
ఇది చాలా తీసావు కదా, వెస్టర్న్, త్రీ పీస్లు, రెగ్యులర్ వేరి, పార్టీ వేరి.
అన్ని రకాలు తీసాను.
చాలా కష్టమే ఇవాళ వీడియో.
చాలా రోజులు అవుతుంది కదా వీడియో.
చాలా రోజులు అవుతుంది కరెక్టే, టాప్స్ వీడియో పెద్ద వీడియో తీసి. సరే కానీ చేసేద్దాం ఈసారి. ఈసారి ఈ రోజు టాప్స్ వీడియో ఫుల్ పేజ్ అయినా సరే ఫుల్ పేజ్ అవ్వదు, ఎందుకంటే ఇంకా ఆరిఫా తీయలేదు కదా మనం, ఇంకా ఆరిఫా డ్రెస్సులు తీలా. ఆరిఫా ఫుల్ పార్సిల్స్ వచ్చినాయి, అప్పుడు 2 గంటలు అవుతుందంట. సరే, ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం. టాప్ సెక్షన్ లో మనమైతే ఉన్నాము. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ అనమాట. కంప్లీట్ గా wholesale shop, Guntur city market, shop number 101, 102, 103, 104. Ground floor లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్. సో ఈ రోజు మనం అయితే బిగిన్ చేసేస్తున్నాం టాప్స్ లో ఫుల్ ప్లెడ్జ్డ్ గా స్పెషల్ వీడియో. వీడియోలకైతే వెళ్ళిపోదాం.
బాబు రెడీ బాబు. Cut camera, action.
So ఈ రోజు అయితే వీడియో ఓపెన్ చేస్తే మీకోసం అద్దరిపోయే designs starting pure heavy rayon. Fast fast గా ఇవ్వయా. ప్యూర్ హెవీ రేయన్ అంటే రఫ్ అండ్ టఫ్ వాషబుల్ చేసుకోండి. మీరు కస్టమర్ కి అమ్మేటప్పుడు ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఒక సెట్ లో ఫోర్ వస్తే ఇలా అన్ని కూడా సెట్ వైస్ తీసుకోవాలి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకు అందిస్తున్నా జస్ట్ ₹105 మాత్రమే. సో చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు వీడియో మాత్రం పరిగెట్టదు, సూపర్ ఫాస్ట్ గా పరిగెట్టింది. కొంచెం మీరు కూడా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఇవన్నీ కూడా టుడే స్పెషల్ ప్రైస్ లో ఉన్నాయి. Just ₹105, full heavy క్వాలిటీలో మీరు కస్టమర్ కి ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకునేలాగా. సో చూడండి, నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ డిజైన్. మొత్తం ఒక త్రీ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను ఈ రోజు వీడియోలో. ఈ item L size, XL size లో అయితే అవైలబుల్ గా ఉంటుంది. M size, L size, XL size, రెండు సైజెస్ అవైలబుల్ ఉంటుంది. జస్ట్ ₹105 మాత్రమే. ఫుల్ గ్యారంటీ అని చెప్పుకునే ఐటమ్ లో ఇది ఒక బెస్ట్ ఐటమ్ అనమాట. సో త్రీ డిజైన్స్ చూపించా, 30+ డిజైన్స్ మన స్టోర్ లో అయితే రెడీగా ఉన్నాయి. తొందరగా వచ్చేసేయండి. Surat Bombay discount store, Guntur city market. Next మరొక ఐటమ్ అయితే వెళ్ళిపోదాం. సో కార్బన్ టాప్స్ మీరు ఎప్పుడైనా చూసారా?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
సో చూడండి, ఫస్ట్ టైం మీకోసం కార్బన్ స్పెషల్ టాప్స్ తీసుకొచ్చేసాను. సో ఈ స్పెషల్ ట్యాగ్ వేస్తే మీ అందరికీ తెలుసు, ఈ స్పెషల్ ట్యాగ్ వేస్తే ఎంత ప్రైస్ అమ్ముతారు. కానీ మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat Bombay డిస్కౌంట్ స్టోర్, ఇక అన్ని స్పెషల్స్ ఉంటాయి. సో చూడండి, ఎల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. మొత్తం మిర్రర్ వర్క్ లో ఫుల్ కార్బన్ స్పెషల్ లో బ్లాక్ వస్తుంది, బ్లూ వస్తుంది. సో ఆ?
Only blue way special, only blue way special. Actual black కూడా వస్తుంది. ఈసారి మొత్తం బ్లూ స్పెషల్ వచ్చింది. సెట్ లో ఆరు వస్తాయి అనమాట. ఇట్లా స్పెషల్ ప్రైస్ మీకోసం అందిస్తున్నాను. మంచి ఈవా స్పెషల్ ట్యాగ్స్ తో మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ జస్ట్ ₹129 మాత్రమే. కేవలం ₹129 మాత్రమే. అద్దరిపోయే ఐటము. ఇది కూడా ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఎల్ సైజ్, XL size available ఉంది. నెక్స్ట్ ప్యూర్ జార్జెట్ లో చూడండి. ప్యూర్ జార్జెట్ లో ఉంటుంది ఐటమ్ అండి. నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది. ఈ ప్రైస్ కి మీరు ఎక్కడా కూడా పట్టుకోలేరు. ఎక్కడా కూడా ఈ ప్రైస్ కి ఐటమ్ చూడలేరు. ప్రైస్ పక్కన పెట్టండి, తీసి అవతల వేయండి. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి. ఎందుకంటే ఈ ఐటమ్ మీరు ఎక్కడా దొరకదు. చూడండి, ప్యూర్ జార్జెట్ లో ఉంటుంది. కంప్లీట్ గా వర్క్ ఉంటుందండి. మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది, ఫుల్ వీవింగ్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. Front side, back side, two side special work వస్తుంది. సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ లో రెడీ చేసేసాను. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది, XXL size లో అవైలబుల్ ఉంది. మీకు మంచి స్పెషల్ ప్రైస్ లో కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ ₹135 మాత్రమే. అంబ్రెల్లాలో మరొక స్పెషల్ ఐటమ్ చూడండి. నెక్స్ట్ అంబ్రెల్లాలో స్పెషల్ ఐటమ్ వర్క్ చూడండి, సూపర్ గా ఉంటాయి అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ రోజు ఐటము నేను మీకు చూపించే ఐటమ్స్ అన్ని కూడా ఇప్పటి వరకు మీరు చూడని సరికొత్త డిజైన్స్, అంతేకాకుండా సరికొత్త ప్రైసెస్. ఈ ప్రైసెస్ వింటే మాత్రం మీరు మామూలుగా అది ఎగిరి గంతేస్తారు అంతే. చూడండి, ఎల్ సైజ్ లో, ఎక్సెల్ సైజ్ లో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. Just today special offer price ₹135 మాత్రమే. కేవలం ₹135 ఈ బ్యూటిఫుల్ టాప్స్ అంటే ఎలా ఉంది ఐటమ్? నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా, అట్లానే ఉంటాయి మన దగ్గరగా. సో ఈసారి ఐటమ్ చూడండి, నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. గేరా చూడండి, పెద్ద గేరాతో హెవీ రయాన్ ఫాయిల్ చూడండి. హెవీ రయాన్ ఫాయిల్ వస్తుంది. మెటీరియల్ అంతా కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. నాలుగు రంగుల కాంబినేషన్ లో అవైలబుల్ ఉంది.
నాలుగు డిజైన్, నాలుగు కలర్స్, నాలుగు.
ఆ? నాలుగు రంగులు అంటే నాలుగు డిజైన్స్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఇది మిక్స్ మ్యాచ్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. Today special price L size, XL size లో జస్ట్ ₹155 మాత్రమే. కేవలం ₹155 మాత్రమే. ఇప్పటి వరకు మీరు ఆఫర్ వినుంటారు. ఫస్ట్ టైం మీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. ₹300 అమ్మే టాప్స్ ఈ రోజు బయట మార్కెట్ తో కంపేర్ చేస్తే మామూలుగా ఉండదు. చాలా స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చేసాను చూడండి.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
సో చూడండి, బయట మార్కెట్ లో మీరు చూపిస్తుంటారు ఐటమ్స్ వచ్చేసరికి, ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ₹300, 20% డిస్కౌంట్ అంటారు. అసలు ₹300 వర్త్ ఆ ఐటమ్ ఉందా లేదా అది మీరు చెక్ చేసుకోవాలి. సో అంతేకాకుండా ఇంకా చాలా మంది చూడండి, ఈ ఐటమ్ ఇంతకు ముందు మేము అమ్మాము, ఈ ఐటమ్ ఇంతకు ముందు మేము అమ్మాము ₹350. ఇప్పుడు మీకు అందిస్తున్నాము ₹300. 350 మీరే అమ్ముతారు, 300 కూడా మీరే అమ్మేస్తారు. చాలా షాపుల గురించి జరుగుతున్న గురించి చెప్తున్నాను. అంటే ₹350 అమ్మినప్పుడు చాలా లాభానికి కస్టమర్ని చాలా మోసం చేసినట్టే కదా. మరి అదే ఐటమ్ అప్పుడు 350కి అమ్మి అదే ఐటమ్ ఇప్పుడు 300 రూపాయలకి ఎలా ఇస్తారు? సో చూడండి, ఇదంతా కూడా ఒక మాయా ప్రపంచంలో అంతా రొటేషన్ అవుతూ ఉంటుంది ఇదంతా కూడా. సో మరి మిమ్మల్ని కస్టమర్స్ is a God అంటారు. మరి కస్టమర్ ని మోసం చేసే వాళ్ళని ఏం చేయాలి? ₹350 మీకు అమ్మి మళ్ళీ అదే 4 5 రోజుల తర్వాత మళ్ళీ అదే 300 రూపాయలకి అమ్మితే మీరు ఎంత మోసపోయారో ఆలోచించండి.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
చూడండి అప్పుడు ఎంత మోసపోయారు. సో అదే గమనించండి. సో చక్కగా వీడియోస్ చూడండి, ఎక్కడ జెన్యున్ గా ఉంది, ఎక్కడ మంచి క్వాలిటీ ఇస్తున్నారు, ఎక్కడ మంచి ప్రైసెస్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. సో చూడండి, మీకు ఒక స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాను. వర్క్ చూడండి, ఫ్రంట్ వర్క్ హెవీ రేయాన్ వస్తుందండి. మా దగ్గర టాప్స్ కొంటే మీరు ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్మండి, 1% కూడా తేడా రాదు. సో అంతేకాకుండా సైడ్ పాకెట్ కూడా ఇస్తాను. ఈసారి స్పెషల్ గా మీకు సైడ్ పాకెట్ కూడా రెడీ చేపించేశాను. అయితే ఈసారి ప్రైసెస్ చూడండి, మీకోసం సూపర్ ప్రైస్ ఉంది. కలర్స్ కాంబినేషన్, వీటిలో డిజైన్స్ ఇంకా ఇస్తున్నాం. ఇది ఒక డిజైన్? సరే, దీంట్లో first design love hearts first design అండి, విత్ పాకెట్ తో మీకోసం రెడీ చేశాను. సో ఇప్పుడు సెకండ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకోసం ఈ రోజు special special price. XL size, double XL size రెండిట్లో ఉన్నాయిగా చూడండి.
రెండిట్లో.
XL size లో అవైలబుల్ ఉంటుంది, డబుల్ XL size లో అవైలబుల్ ఉంటుంది. కలర్స్ కూడా సూపర్ గా ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ దీంట్లో దగ్గర దగ్గరగా 10+ డిజైన్స్ అయితే ఉన్నాయి, 10 పైన డిజైన్లు అయితే ఉన్నాయి. ఈ రోజు మీకోసం ఒక 3 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో XL తీసుకోండి, డబుల్ XL తీసుకోండి, ఒకటే ప్రైసా? డబుల్ XL open చేస్తే చూడండి, వర్క్ చూడండి, సూపర్ గా ఉంటుంది అనమాట. Heavy rayon, full rough and tough, full washable. ఇదిగోండి విత్ పాకెట్, చాలా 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 సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా ఫేక్ షాప్స్, చాలా ఫేక్ వీడియోస్ ఎక్కువైపోయినాయి. మాది కూడా మీరు అలానే అనుకోండి, ఏం పర్వాలేదు. కానీ ఎందులో జెన్యున్ గా ఉన్నామో కొంచెం గమనించండి. ఫైనల్ గా కస్టమర్స్ అందరూ మోసపోతున్నారు. సో కొంచెం ఆలోచించుకోండి. స్టోర్ లోకి వెళ్ళే ముందు 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. ఏ స్టోర్ లోకి వెళ్తున్నాం, అక్కడ కరెక్ట్ గానే ఉందా, చెప్పింది దొరుకుతుందా, దొరకకపోతే ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి వస్తారు కదా, మరి దొరకకపోతే ఏం చేయాలి, అంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి. బిజినెస్ అంటే ఇప్పుడు చాలా చాలా కాంపిటీషన్ నడుస్తుంది. కొత్తగా ఇప్పుడు బాగా మంచి డిజైన్లు కావాలి, తక్కువ ధరలకు కావాలి, కస్టమర్స్ కి మంచి డిజైన్ కావాలి, తక్కువ ధరకు కావాలి, క్వాలిటీ బెస్ట్ ఉండాలి. మరి ఇవన్నీ మనం అందించగలిగితేనే ఈ బిజినెస్ లో, ఈ వ్యాపారంలో మనం కూడా నెంబర్ 1 టాప్ పొజిషన్ లో ఉండగలం. మరి ఎట్లాంటి అన్ని క్వాలిటీస్ ఉన్న స్టాక్ ఎక్కడ దొరుకుతుంది కొంచెం గమనించుకోండి. చూడండి, మన దగ్గర ఈ ఐటమ్ నేను అందిస్తున్నాను just today special offer price లో 229, జస్ట్ 229 రూపాయల్లో పాకెట్ తో వర్క్ తో XL double XL లో ఈరోజు స్పెషల్ గా మీకోసం రెడీ చేసేసారు. నెక్స్ట్ లెవెల్లో ఉండే ఐటమ్స్ అన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. తొందరగా తొందరగా వచ్చేయాలా మీరు మా స్టోర్ కి, మామూలు కాదు, ఉరుక్కుంటా పరిగెత్తుకుంటూ రావాలా, అప్పుడే ఈ స్పెషల్ ప్రైసెస్ మీకు దొరుకుతాయి అనమాట. మీకోసం ఇంకొక స్పెషల్ ఫ్యాబ్రిక్ రెడీ చేసేసాను. ఈ ఐటము ఎంత హల్చల్ చేసిందో, ఎంత స్పెషల్ గా అమ్మామో మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే ఎంత హాట్ కేక్ లాగా వెళ్ళిపోయిందో. సో చూడండి, ప్యూర్ వర్టికల్ లో ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుంది. బార్డర్ చూడండి. సో ఇది కాంట్రాస్ట్ ప్యాచ్ మ్యాచింగ్ తో వస్తుంది. ఇంత ముందు ఓన్లీ ఇది ఒక్కటే కలర్. ఏ కలర్ వచ్చింది ఇంత ముందు? పింక్. ఓన్లీ ఇంత ముందు ఇది ఒక్క కలర్ స్పెషల్ కలర్ అమ్మాము. ఇప్పుడు 4 రంగులు మ్యాచింగ్ చేయించాము. ఇదిగోండి, బేబీ పింక్ ఉంది, డార్క్ ఉంది, నెక్స్ట్ గ్రీన్ ఉంది, నెక్స్ట్ ఇది ఉంది. సో ఈసారి 4 రంగుల మ్యాచింగ్ తో మీకోసం రెడీ చేయించేసాను. జస్ట్ 385 రూపీస్ మాత్రమే. విన్నారు కదా, కేవలం 385 రూపాయలు మాత్రమే ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. అంతేకాకుండా ఇది చూడండి, ఇది ఇంకా స్పెషల్ గా ఉంటుంది. ఈసారి ఏంటిది సైజు?
XL.
XL. So చూడండి, ఇది కూడా అబ్బబ్బబ్బా, ఎంత మంది కస్టమర్స్ ని మా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేలా చేసిందంటే, తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ సూపర్ అంటే సూపర్ అన్న, సూపర్ అన్న అని తెప్పించిన స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఇది కోట్ వస్తుంది, ఇదిగోండి ఇట్లా మొత్తం కూడా సపరేట్ ఇట్లా స్పెషల్ కోట్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి సపరేటే కదా,
సెపరేట్ కాదు, అటాచ్.
అటాచ్డా, అట్లా సంథింగ్ అటాచ్డ్ వచ్చేస్తుంది మీకు. లోపలేమో ఇదిగోండి క్రష్ మెటీరియల్ వస్తుంది, క్రష్ వస్తుంది, ఇన్నర్ వస్తుంది, అటాచ్డ్ వస్తుంది. సూపర్ ఉంటుందండి. వెర్టికల్ లో కూడా మంచి డిజిటల్ ఫ్యాబ్రిక్ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. Grey matching, maroon matching, just 415 రూపాయలు మాత్రమే. మళ్ళీ చెప్తున్నా, కొత్త డిజైన్స్ ఎక్కడ ఉన్నాయి, కొత్త మోడల్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఎన్ని షాపులు తిరిగినా ఎన్ని వీడియోస్ నెతికినా కనపడని కొత్త వెరైటీ సరుకు ఎక్కడ ఉంది, ఇవన్నీ మీరు జాగ్రత్తగా గమనించాలా. అప్పుడే మీరు వ్యాపారం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. జస్ట్ 415 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ ఇస్తే ఎట్లా అన్నా, మేము డబుల్ ఎక్స్ఎల్ లో ఏం చేయాలి అని ఊరికి నా మీద పడుతూ ఉంటారు. XL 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 అంటారు. కోటు మోడల్ ఎక్సెల్ ఇది తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కోటు మోడల్ ఎక్సెల్ ఇచ్చావు బాగానే ఉంది, మరి డబుల్ ఎక్సెల్ ఏం పాపం చేసింది? ఫస్ట్ ఒక్కసారి ఇచ్చావు డబుల్ ఎక్సెల్ అంటే ఏం లేదమ్మా, ప్రొడక్షన్ కొంచెం లేట్ అయింది, అంత మించి ఏం లేదు. వస్తే మీకే కదా ఫస్ట్ ప్రిఫరెన్స్. వస్తే నేను వీడియోలో చెప్తున్నాను, స్టోర్కి వస్తే మీకు చెప్పి మరీ ఇస్తున్నాను డబుల్ ఎక్సెల్ కూడా వచ్చింది అని. డబుల్ ఎక్సెల్, సో ఎక్సెల్ వచ్చేసింది ఈ రోజు. మరి మీరు ఆలస్యం చేసి మమ్మల్ని మాత్రం అనద్దు, మీరు తొందరగా రండి స్టోర్కి. ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, కోట్ మోడల్ ఇవ్వండి డబుల్ ఎక్సెల్. సో పక్కా పర్ఫెక్ట్ ఉండాలా, సైజు పర్ఫెక్ట్ గా ఉండాలా. డబుల్ ఎక్సెల్ అన్నామంటే డబుల్ ఎక్సెల్ ఉండాలా, పక్కా పర్ఫెక్ట్ సైజ్ ఉండాలా. సో ఇది front side, back side, two side design వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 445, జస్ట్ 445 రూపాయలు మాత్రమే. డబుల్ ఎక్సెల్ లో స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంది, డస్టీ మ్యాచింగ్ తో రెడీగా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 445 రూపీస్ మాత్రమే. సో ఇప్పటి వరకు మరి ఎక్సెల్ చూసేసాము, కోటు మోడల్స్ చూసేసాం కదా, అస్సలు ఆలస్యం చేయకుండా అయితే డబుల్ ఎక్సెల్ లోకి అయితే వెళ్ళిపో. డబుల్ ఎక్సెల్ చూడండి, పక్కా పర్ఫెక్ట్ సైజు, ఏ సైజ్ చెప్పామో ఆ సైజు పక్కా పర్ఫెక్ట్ గా ఇక్కడ ఉండాలా, కనపడాలా, అప్పుడే మీ వ్యాపారం మంచిగా సాగుతుంది. డబల్ ఎక్సెల్ అని చెప్పి ఏది పడితే అది మనం సైజెస్ ఇచ్చేసి అంటే చాలా షాపుల్లో ఇదే కనపడుతుంది, ట్యాగ్స్ ఉంటాయి, డబల్ ఎక్సెల్ అని ట్యాగ్ ఉంటుంది, కానీ సైజ్ రాదు. అప్పుడు ఈ తీసుకెళ్ళి ఏం చేస్తారు? సో సైజు రాదు, కస్టమర్ అక్కడ వెళ్ళిపోతారు సైజు లేదని. సో మనం ఏం చెప్తున్నామంటే పక్కా పర్ఫెక్ట్ సైజెస్ మెయింటైన్ చేయండి. మనం ఏ సైజు చెప్పామో ఆ సైజ్ మీకు పక్కా పర్ఫెక్ట్ ఇక్కడ కనపడుతుంది. చూడండి ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, రియల్ మిర్రర్ వర్క్ అండి. ఇది కొత్త క్లాత్, బెర్లిన్ అంటారు, చాలా సూపర్ గా ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుంది, బెర్లిన్ క్లాత్ లో వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి 4 కలర్స్ మ్యాచింగ్ తో మీకోసం 2 కలర్ స్పెషల్ కలర్ మ్యాచింగ్ తో గ్రీన్ అండ్ పర్పుల్, చాలా చాలా సూపర్ ఉంటుంది. జస్ట్ 365 double XL size, 365 రూపాయలు మాత్రమే. కొత్త వెరైటీ కాన్సెప్ట్, కొత్త డిఫరెంట్ మోడల్స్ కావాలనుకుంటే తొందరగా వచ్చేయండి. నెక్స్ట్ అండి వర్క్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వర్క్ చూడండి, మొత్తం హెవీ వర్క్ అన్నమాట, విత్ లైనింగ్ తో వస్తుంది. మొత్తం హెవీ వర్క్ విత్ లైనింగ్ తో చాలా సూపర్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. 4 రంగుల మ్యాచింగ్ తో ఉంటుంది. టుడే స్పెషల్ గా నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 319, 319 రూపాయలు మాత్రమే. సరే, పెద్ద పికాక్ చూసారు కదా, చిన్న పికాక్ కూడా చూసేద్దాం.
చిన్న పికాక్ కూడా చూద్దాం. నెక్స్ట్ అంటే నెక్స్ట్ అంతే. ఇగోండి చూడండి, విత్ లైనింగ్ తో వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. సో ఈ ఐటమ్ మీకోసం అంది సేమ్ ప్రైస్ 319, 319 రూపాయలు మాత్రమే. చూసారా, ఒక స్టోరులో అన్ని మీకు, ఒక స్టోరులో tops, leggings, jeans, jeggings, palazzos, 2 pieces, 3 pieces, daily wear, party wear, next 3 piece లో heavy party wear, georgette kurtis, 2 piece sets లో కార్డ్ సెట్స్, ఇట్లా వెస్ట్రన్స్, మళ్ళీ స్కార్ఫ్లు, నైట్ డ్రెస్సెస్, ఇంకా జీన్స్ చెప్పా, కార్డ్ సెట్స్. ఇక ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేకుండా ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో బ్యాగ్ ఐటమ్స్ లో మళ్ళీ చాలా లో కాస్ట్ నుంచి పార్టీ వేర్ దాకా. సో ప్రతి ఒక్క ఐటమ్ దొరికే చోటు Surat Bombay discount store, Guntur city market. దీంట్లో కలర్స్ మ్యాచ్ చూసారా, జస్ట్ ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న ప్రైస్ 319 రూపాయలు మాత్రమే. చాలా రోజులు అయిపోయింది, చాలా మంది కస్టమర్స్ అయితే నైరా స్పెషల్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు నైరా స్పెషల్ లో మీకు చూడండి హెవీ వర్క్, మొత్తం నీమ్ జెరీ వర్క్ అనమాట. సూపర్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది, విత్ లైనింగ్ తో వస్తుంది, మంచి నైరా కట్ తో వస్తుంది. ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నానండి, మళ్ళీ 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 చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ మీరు అమ్మేటప్పుడు ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి. మీ వెనక Surat Bombay discount store ఉంది, మీ వెనక మీ వ్యాపారంలో మీ ప్రతి దాంట్లో కూడా మేము మీకు అండగా ఉంటాము. ప్రతి ఐటమ్ కూడా మంచి ఐటమ్ ఇస్తాము, సూపర్ ఐటమ్ ఇస్తాము. మంచి క్వాలిటీ ఐటమ్ అమ్మిన వాళ్ళకే కస్టమర్స్ ఎప్పుడు రిపీట్ గా రిపీట్ గా వస్తుంటారు. అది మీరు కొంచెం గమనించండి. మంచి క్వాలిటీ అనేది ఇక్కడ ఇంపార్టెంట్.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
నాలుగు రంగుల కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్ అన్నమాట. జస్ట్ 325 రూపీస్ మాత్రమే. XXL size లో ఉంటుంది. వెరైటీ సూపర్ గా ఉంటుంది. 325 రూపాయల వెస్టర్న్ వెళ్ళిపోదామా? సరే, ఇక వెస్టర్న్స్ ఎన్ని షాపులు తిరిగినా ఇలాంటి వెస్టర్న్ ఐటమ్ మాత్రం ఛాలెంజ్ చేసి చెప్తానండి, ఇలాంటి వెస్టర్న్ ఐటమ్ మాత్రం మీరు ఎక్కడా దొరకదు. దొరకదంటే దొరకదు, ఇది ఛాలెంజ్ కదా. అందుకనే మీరు ఏమన్నా అనుకోండి, టాప్ సెక్షన్ లో మాత్రం, టాప్స్ లో మాత్రం కొన్ని వేల రకాలు తీసుకొచ్చి మీ ముందు పెట్టేశాను. ఇది మాత్రం చాలా చాలా నాకే చాలా హైలైట్ గా ఉంటుంది. కస్టమర్ వచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు అనమాట. సో చూడండి, వెస్టర్న్ లో చాలా స్పెషల్ ఐటమ్. ఫ్యాబ్రిక్ చూసారు, అంతా కూడా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అంతా కూడా మొత్తం ఇండో వెస్టర్న్స్ లో చాలా స్పెషల్ సైజ్. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. నాలుగు రంగుల కాంబినేషన్ కూడా జస్ట్ 289 రూపీస్ మాత్రమే, 289 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇంకొక వెస్టర్న్ చూడండి, సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ మొత్తం కూడా బటన్ స్టైల్, బెల్ట్ కంప్లీట్ గా స్టోన్ వర్క్. సో ఈ ఐటమ్ హ్యాండ్స్ దగ్గర కూడా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి, హ్యాండ్స్ దగ్గర కూడా డిఫరెంట్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న జస్ట్ 325 రూపీస్ మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుందండి. హ్యాపీగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెస్ట్రన్ ఐటమ్, వెస్ట్రన్ ఐటమ్ కదా, ఏ ఐటమ్ అయినా కానీ మా స్టోర్కి ఒక్కసారి మీరు నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి. ఖచ్చితంగా లాభంతోనే మిమ్మల్ని పంపిస్తా, మంచి నమ్మకంతో పంపిస్తా. ఇక్కడ స్టాక్ తీసుకెళ్తే 100% మంచి లాభం వస్తుందన్న నమ్మకంతో పంపిస్తా. చూడండి, వెస్ట్రన్ కలెక్షన్ చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి ఇదంతా కూడా కంప్లీట్ గా బీడ్స్ తో ఉంది, స్టోన్ ఉంది, బెల్ట్ ఉంది. కంప్లీట్ గా చాలా చాలా స్పెషల్ గా ఉంది. మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. జస్ట్ 309 రూపాయలు మాత్రమే. ఈ ప్రైసెస్ ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా పిచ్చెక్కిపోతుంది. ఇది మామూలు ఆఫర్ కాదు, బంపర్ ఆఫర్ అని అంటారు అనమాట. సో ఈ ఐటమ్ జస్ట్ 309, 6 కలర్స్ కాంబినేషన్ లో ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. తొందరగా తొందరగా ఈ ఐటమ్ కావాలంటే మాత్రం, ఇలాంటి ఐటమ్ కావాలంటే మాత్రం మీరు తొందరగా మా స్టోర్కి రావాలా. ఎప్పుడో వీడియో చూసి 3 రోజులు 4 రోజుల తర్వాత ఆర్డర్ పెట్టి ఈ ఐటమ్ నాకు పంపించలేదు, ఆర్డర్ అయిపోయింది అంటున్నారు, లేదంటే స్టోర్ ఎప్పుడో లేట్ గా విజిట్ చేసి ఈ ఐటమ్ లేదు అట్లా అనొద్దండి. మీరు ఏ రోజు స్టోర్ విజిట్ చేసినా ఆ రోజు అప్పటికప్పుడు ఓపెన్ చేసిన కొత్త కొత్త పార్సిల్స్ ఉంటాయి, కొత్త కొత్త వెరైటీ మీకైతే అందిస్తాము. చూపించబోయే ఐటము ఇలాంటి ఐటము ఇలాంటి మోడల్స్ కావాలంటే మీ స్టోర్ తప్ప ఎక్కడా దొరకవన్నా అనేలాగా ఈ రోజు ఇప్పుడు ఈ ఐటమ్ ప్లాన్ చేశా.
ఇక మొదలెడదామా?
సో చూడండి, ఇక ఆట మొదలెట్టేశాను. వెస్ట్రన్ లో కార్డ్ సెట్స్ లో రియల్ మిర్రర్ వర్క్ తో మొత్తం బటన్ స్టైల్ తో సూపర్ హెవీ వర్క్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. కార్డ్ సెట్స్ స్పెషల్ ఐటమ్ ఈసారి మాత్రం మీకు కిరాక్ ఉంటుంది అనమాట. మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. డిజైన్స్ మ్యాచింగ్ నేను తర్వాత చూపిస్తా దీంట్లో ఏమొచ్చినాయో. ఫస్ట్ అయితే డిజైన్స్ చూద్దాం. వీటిలో గ్రీన్ ఇస్తున్నాం, గ్రీన్ తీస్తున్నాం వేరే. వీటిల్లో కార్డ్ సెట్స్ లో కొత్త డిజైన్స్ 15+ న్యూ డిజైన్స్ అయితే ఈ రోజు అయినాయి. నిన్న మొన్న ఓపెన్ చేసిన దాంట్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి. 15+ ఈ రోజు రీస్టాక్ అయిపోయినాయి. సో చూడండి, సెకండ్ డిజైన్ ఫ్రంట్ పార్ట్ చూడండి, సూపర్ గా ఉంటుంది. సో చూడండి, సూపర్ అంటే సూపర్, అంత పల్స్ వర్క్ బీట్స్ వర్క్ హైలైట్ గా ఉంటుంది అనమాట. అది కూడా చూడండి, ఇది సెకండ్ డిజైన్. సో చూడండి, కార్డ్ సెట్స్ లో థర్డ్ డిజైన్. సో చూడండి, మీ వ్యాపారం మీ బిజినెస్ మీరు మా మీద నమ్మకంతో, Surat Bombay discount store మీద నమ్మకంతో, మంచి ఒక నమ్మకంతో మాకు వదిలేసేయండి. అసలు ఈ స్టాక్ తీసుకెళ్ళండి, ఇక్కడ దొరికే స్టాకు ఏదైనా సరే ప్రతిదీ బంగారమే, నమ్మకంతో తీసుకెళ్ళిపోండి. కొన్ని కొన్ని మా వాళ్ళు కూడా చెప్తారు తీసుకోండి అమ్మా బాగుంటుంది అంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఏ ఐటమ్ వదిలిపెట్టద్దు, హ్యాపీగా తీసుకెళ్ళండి. ఒక్కసారి మా స్టోర్ విజిట్ చేయండి, హ్యాండ్స్ చూడండి, ఒక్కసారి మా స్టోర్ విజిట్ చేయండి, ఇక విజిట్ చేస్తూనే ఉంటారు. చూడండి వర్క్ చూడండి, అట్లాంటి కొత్త ఐటమ్స్, న్యూ మోడల్ ఐటమ్స్, కొన్ని వందల షాపులు తిరిగినా దొరకని స్పెషల్ ఐటమ్స్ అందిస్తా మీకు. చూడండి వర్క్ చూడండి, కాలర్ కి పాకెట్, నెక్స్ట్ హ్యాండ్స్ కి మొత్తం బార్డర్ కి అన్ని స్పెషల్సే అందిస్తాను. నెక్స్ట్ ప్యాంట్ కి చూడండి, నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది చూడండి, నెక్స్ట్ ఇంకొక డిజైన్, మొత్తం నెక్ వర్క్, నెక్ చూపించు, నెక్ వర్క్, బార్డర్ వర్క్ మొత్తం కూడా బాటము. సో చూడండి బాటమ్ కి వర్క్, ఓకేనా? ఎంతవరకు వచ్చేసినాయా?
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే వీటిల్లో మీకు నేను 4-5 డిజైన్స్ షేర్ చేస్తున్నా. ఇంకా వీటిల్లో ఎన్ని రకాల డిజైన్స్ ప్రతిరోజు ఓపెన్ చేస్తున్నామో, సో ఈ ఐటమ్స్ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఫుల్ ట్రెండీగా నడుస్తున్న స్పెషల్ ఐటమ్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో కలర్ చార్ట్ చూపిస్తాను, ఒక్కొక్కటి ఎంతెంత ప్రైస్ పడుతుందో చెప్తాను, ఒక్కొక్కటి ఏం సైజులో ఉందో కూడా చెప్తాను. ఇదిగోండి, ఫస్ట్ చూస్తున్న డిజైన్ లో వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్. సో 4 రంగుల మ్యాచింగ్ ఉంది. జస్ట్ 319, 319 రూపాయలు మాత్రమే XL size. So next వచ్చేసరికి ఈ బ్లూలో ఏం రెడీగా ఉందో చెప్తాను. ఈ బ్లూలో వచ్చేసరికి 4 రంగుల మ్యాచింగ్, మెరూన్, బ్లాక్, రెడ్ ఉంది. జస్ట్ 319. ఇది కూడా XL size లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి హెవీ ఈ ఐటమ్ లో వచ్చేసరికి maroon, green, navy blue, pink, just 319 రూపాయలు మాత్రమే XL size లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఐటమ్ కూడా 319 రూపాయలు మాత్రమే XL size లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ మిర్రర్ వర్క్ ఐటమ్ కూడా 325 రూపాయలు ఉంది. సో 5 రూపాయలు ఎక్స్ట్రా ఉంది. కొంచెం రియల్ మిర్రర్ వర్క్ హెవీ వచ్చింది. ఇది కూడా XL size లో అవైలబుల్ ఉంది. 325 రూపాయలు అవైలబుల్ ఉంది. అంతేకాకుండా ఈ ఐటమ్ లో XXL లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు స్టోర్కి రండి, XXL కూడా వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపించేస్తాను. ఇలాంటి స్టాక్ చూస్తే మీరంటారు ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ మాత్రం మేము ఇంతవరకు ఎక్కడా చూడలేదు అని. స్పెషల్ ఐటమ్ మీకు రెడీ చేసేసాను. సో జనరల్ గా ఈ ఐటము కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది అనమాట. సో మీకు కూడా చెప్తున్నాను, కొంచెం డిఫరెంట్ కాన్సెప్టే అమ్మండి మీరు కూడా. చూడండి, మొత్తం కూడా వర్క్ చూసారా, మొత్తం కూడా మళ్ళీ బార్డర్ అంతా వర్క్ వస్తుంది. ఇదిగోండి, బాటమ్ కూడా వర్క్ వస్తుంది. నెక్స్ట్ దుప్పట్టా చూడండి, మంచి షిఫాన్ దుప్పట్టా, సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది షేడ్ అంటే కలర్స్ మ్యాచింగ్, రెడ్లు, పింకులు, గ్రీన్లు అలాంటివి అమ్మాలనుకుంటే ఈ ఐటమ్ కొనొద్దు. అసలు ఈ కలర్స్ కూడా కస్టమర్ ఇదేం కలర్ అంటే ఏంటో తెలియట్లేదు అని అలాంటి ఫ్యాన్సీ కలర్ అమ్మాలంటే కొనండి. ఇది చూడండి, ఏం కలర్స్ చెప్తారు మీరు, ఏం కలర్స్ చెప్తారో నాకైతే తెలియదు, నాకే అర్థం కావట్లేదు ఏం కలర్స్. ఇది చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. XL size లో అవైలబుల్ ఉంది. టుడే స్పెషల్ ప్రైస్ లో మీకోసం జస్ట్ 375, 3 పీస్ సెట్స్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ రెడీ చేసాము. జస్ట్ 375 రూపాయలు మాత్రమే XL size లో. కానీ నెక్స్ట్ ఐటమ్ లో మాకు కొంచెం తక్కువ రేట్ లో కావాలన్నా 3 పీస్ సెట్స్ లో, అది కూడా పర్ఫెక్ట్ XXL size లో కావాలి అని చాలా మంది అడిగారు. సో మీకోసం తీసుకొచ్చేసా ఈ ఐటమ్. నేను XL లో కొన్ని వందల పార్సిల్ అంటే కొన్ని వేలు వేలు టాప్స్ అమ్ముంటాం, కానీ XXL అని ఒకసారి తెప్పించాం కానీ సైజ్ పర్ఫెక్ట్ రాలేదు. కానీ అట్లా కాదు, నాకు పర్ఫెక్ట్ సైజ్ ఉండాలా, మా స్టోర్ నుంచి ఈవెన్ ఏది పోయినా ఒక చిన్న పీస్ వెళ్ళినా కస్టమర్ దగ్గర రిమార్క్ రాకూడదు అని చాలాసేపు కొంచెం లేట్ అయినా పర్వాలేదని మీకోసం పక్కా పర్ఫెక్ట్ XXL లో రెడీ చేపించే ఐటమ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, సైజ్ కూడా పక్కా పర్ఫెక్ట్ వస్తుంది. నెక్స్ట్ ఫ్యాన్సీ ఫుల్ వర్క్ దుప్పట్టా వస్తుంది. సో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. చూడండి, పక్కా పర్ఫెక్ట్ సైజ్ లో. ఇప్పుడు కూడా ఇది XXL size లో రెడీగా ఉంది. ఆ సైజ్ అంత రాదు, 275 85 పడుతుంది ప్రైస్, అంత ఐడియా లేదు. ఇది మాత్రం పక్కా పర్ఫెక్ట్ సైజ్ లో ఉంటుంది. జస్ట్ 299 టుడే స్పెషల్ గా మీకు అందిస్తున్న స్పెషల్ పర్ఫెక్ట్ సైజ్ లో 299. ఇది ఫస్ట్ డిజైన్.
ఇది సెకండ్ డిజైన్. ఇది మాత్రం కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. సో చాలా రకాల కలర్స్ చూస్తుంటారు. ఇప్పుడైతే ఎంత పేస్టల్ మ్యాచింగ్, లైట్ మ్యాచింగ్ చాలా ట్రెండీ నడుస్తుంది, చాలా ట్రెండీ నడుస్తుంది. జస్ట్ 299 లో 3 పీస్ సెట్స్ పక్కా పర్ఫెక్ట్ లో మీకోసం రెడీ చేసేసా. నెక్స్ట్ ఐటమ్ లో 2 పీస్ సెట్స్ లో చూసాము, డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ కొన్ని కొన్ని ఐటమ్స్ టచ్ చేసాం కదా. ఇక 3 పీస్ సెట్స్ లోకి అయితే పర్ఫెక్ట్ 3 పీస్ సెట్స్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో చూడండి వర్క్ చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా సూపర్ గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అవైలబుల్ ఉంది. బార్డర్ కూడా పామ్ పామ్ స్పెషల్ బాల్స్ వస్తుంది. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. సో లాంగ్ ఫ్రాక్స్ మీద 3 పీస్ సెట్స్ చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి దుప్పట్టా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి దుప్పట్టా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చూడండి సూపర్ ఐటమ్ అండి. 3 పీస్ సెట్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోయే ఐటమ్ వచ్చేసరికి 4 రంగుల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఎక్కడెక్కడో ఎంతెంత దూరంలో ఉన్న కస్టమర్ ని మా దగ్గర దాకా తీసుకొచ్చిన ఒక స్పెషల్ ఐటమ్. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా రిపీట్ రిపీట్ గా చాలా రిపీట్ గా ఆర్డర్ పెట్టిన ఐటమ్. ఈ ఐటమ్ కోసం చాలా మంది పరిగెత్తుకుంటూ వచ్చిన స్పెషల్ ఐటమ్. వర్క్ చూడండి, బోర్డర్ కూడా పాంపాం బాల్స్ వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ వస్తుంది, మల్టీ కలర్ దుప్పట్టా వస్తుంది. టుడే స్పెషల్ ప్రైస్ లో కూడా మీకోసం రెడీ చేసేసారు. ఇది కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. ప్రెసెంట్ అయితే ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. జస్ట్ 439 రూపాయలు మాత్రమే మీకోసం అందిస్తున్న సూపర్ ప్రైస్ జస్ట్ 439 రూపాయలు మాత్రమే. 2 వెరైటీస్ చూసారు కదా, ఇంకా 20+ వెరైటీస్ స్టోర్ లో ఉన్నాయి.
ఎలా చేయండి చూద్దాం.
XL XL XL, మరి డబల్ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఎప్పుడు అదే కదా మీ వెయిటింగ్. ఇదిగోండి మీ వెయిటింగ్ తెరదింపుతున్న డబల్ ఎక్సెల్ ప్యూర్ వర్టికల్ మీద ఉంటుంది. చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది. పర్ఫెక్ట్ డబల్ ఎక్సెల్ సైజులు మొత్తం కూడా మిర్రర్ వర్క్ తో, బీడ్స్ వర్క్ తో క్రేప్ స్పెషల్ ప్యాచ్ వస్తుంది. పక్కా పర్ఫెక్ట్ డబల్ ఎక్సెల్ అండి. ఇదిగోండి బాటము దుప్పట్టా ఉంటుంది, మామూలుగా ఉండదండి. దుప్పట్టా చూపించి అమ్మేయచ్చండి టాప్స్ అన్ని కూడా. దుప్పట్టా చూపించి అమ్మొచ్చు, అంత స్పెషల్ దుప్పట్టా ఉంటుంది. సూపర్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. పక్కా పర్ఫెక్ట్ డబుల్ ఎక్సెల్ సైజు. దీంట్లో రెండో డిజైన్ కూడా రెడీగా ఉంది. ఇది ఫస్ట్ డిజైన్, మనం ఓపెన్ చేసిన డిజైన్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ రాయలేదు దీని మీద. సో చూడండి నెక్స్ట్ డిజైన్ చూడండి, ప్రైస్ కూడా చెప్తాను. ఇదిగోండి చూసారా, అసలు మొత్తం కూడా పేస్టల్ కలర్స్ మ్యాచింగ్ తో చెప్పే కదా, ఈ దుప్పట్టా చూపించి అమ్మేయచ్చు మనం, అంత స్పెషల్ ఉంటాయి అన్నమాట దుప్పట్టాస్ ఇవన్నీ కూడా. సూపర్ అంటే సూపర్ ఐటమ్, చాలా పెద్ద దుప్పట్టాస్ వస్తాయి. దీంట్లో పేస్టల్ మ్యాచింగ్, ఇందాక డార్క్ మ్యాచింగ్ ఉంది, పేస్టల్ మ్యాచింగ్ ఉంది. సో చూడండి ఏ మ్యాచింగ్ అంటే ఆ మ్యాచింగ్ తీసుకోండి. టుడే స్పెషల్ గా నేను మీకు అందిస్తున్నా జస్ట్ 435 రూపాయలు. ఇది గమనించండి, ఇది డబల్ ఎక్సెల్ లో ఉంది. డబల్ ఎక్సెల్ సైజ్ లో 435 రూపాయలు మాత్రమే. డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది, ఏ మ్యాచింగ్ అంటే ఆ మ్యాచింగ్. తొందరగా స్టోర్కి రావాలా, రెండు మ్యాచింగ్స్ తీసుకోండి. ఈ సీజన్ కి, ఈ ఫెస్టివల్ సీజన్ కి వ్యాపారం అద్దరగొట్టండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఎన్నో వెరైటీస్ మీరు చూస్తుంటారు, ఎన్నో రకాల షాప్స్కి వెళ్ళుంటారు, ఎన్నో రకాల షాప్స్లో కొనుంటారు. కానీ మీరు ఇక్కడ మాత్రం చిన్న విషయం గుర్తుంచుకోవాలా, గమనించాలి. ఎక్కడ స్టాకు తీసుకెళ్తే మనం తొందరగా అమ్మేసాము, నాలుగు రకాల షాపుల్లో కొన్నారు, ఎవరి స్టాకు తొందరగా నడిచింది, ఎవరి స్టాకు మంచి లాభం తెచ్చిపెట్టింది, ఇది మీరు ఎప్పుడు కొంచెం మధ్య మధ్యలో మన ఆలోచనలో మెదులుతూ ఉండాలి. అప్పుడే కొత్త వెరైటీ వచ్చి మీ షాప్లో పడతాయి, న్యూ మోడల్స్ వచ్చి మీ షాప్లో పడతాయి. ఎందుకంటే ఎక్కడ స్టాక్ తొందరగా వెళ్ళిందో అక్కడికి కంటిన్యూగా రిపీట్గా మనం వెళ్తూ ఉండాలి. So best price, best reasonable prices, models, varieties అన్నీ కూడా మా స్టోర్లో ఖచ్చితంగా మేము అందిస్తాము. సో ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. విచిత్ర ఫ్యాబ్రిక్లో ఇప్పుడు నేను చూపించబోయే ఐటము, నేను చెప్పబోయే ప్రైస్ చూస్తే విచిత్రంగానే ఉంటుంది ఫ్యాబ్రిక్తో పాటు. ఎందుకంటే ఈ ప్రైసెస్కి ఎలా సాధ్యం అన్నట్టుగా ఉంటుంది. సో నేను ఫస్ట్ ఐటమ్ చెప్తా చూడండి. ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ వస్తుందండి. సో హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, బార్డర్ కూడా వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. అంతేకాకుండా బాటమ్ చూడండి, బాటమ్ కంప్లీట్గా ఫుల్ స్టోన్స్తో హెవీ వర్క్తో. ఇప్పుడు ఒక్కసారి నేను దుప్పట్టా ఓపెన్ చేస్తాను. ఫుల్ వర్క్ దుప్పట్టా చూసారా వర్క్ ఎలా ఉందో, ఫుల్ వర్క్ దుప్పట్టా. సో మరి ఈ ఐటము ఏం ప్రైస్లో ఉండిద్ది అని మీరు అనుకుంటున్నారు? చెప్తాను. మీరు నన్ను శాడిస్ట్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఈ ఐటమ్ ప్రైస్ ఎండింగ్లో చెప్తాను. ఎందుకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చూపించాల్సినవి. సో ఇది first design, second design, second work చూసారా, సెకండ్ డిజైన్ బార్డర్ వర్క్ కంప్లీట్గా ఫుల్ స్టోన్లో ఫుల్ స్పెషల్గా బాటము దుప్పట్టా. దుప్పట్టాస్ కూడా మారినాయి మళ్ళీ మీకు ఐటమ్ను బట్టి. దుప్పట్టాస్ కూడా చూడండి, చిన్న బుటీ వర్క్, సెకండ్ డిజైన్. ఈ ఐటమ్ ప్రైస్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ చెప్పా కదా లాస్ట్లో చెప్తానని. సో చూడండి నెక్స్ట్ ఐటమ్ చూడండి, next design, next work. So మొత్తం ఫుల్ స్టోన్ వర్క్తో ఫుల్ స్పెషల్గా చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ ఉంది. బాటమ్ వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్ ఉంది, ఫుల్ స్పెషల్ దుప్పట్టా ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి చెప్పా కదా మీకు లాస్ట్లో చెప్తానని, మళ్ళీ ఎందుకు అంతే చూస్తున్నారు, లాస్ట్లో చెప్తా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సో నెక్స్ట్ డిజైన్ చూడండి, నెక్స్ట్ డిజైన్. సో చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది వర్క్ కూడా వచ్చేసరికి.
సో చెప్పా కదా, ఈ ఐటమ్ ఇప్పుడు మీకు ఫోర్ డిజైన్స్ చూపించాను. ఇంకా ఒక ఫోర్ డిజైన్స్ అయితే స్టాక్ రెడీగా ఉంది, కలర్ మ్యాచింగ్తో, డిజైన్ డిజైన్ మోడల్స్తో. సో నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్, ఈ ఐటమ్ వచ్చేసరికి ఎం టు డబుల్ ఎక్స్ఎల్లో ఉంటుంది. ఏం లేదు, జస్ట్ సింపుల్ ప్రైస్, సూపర్గా ఉంటుంది. సో చెప్పాను కదా మీకు లాస్ట్లో చెప్తానని, కంగారు పడమాకండి. ఫస్ట్ ఏం చెప్పానో అదే లాస్ట్లోనే చెప్తా ప్రైస్.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అట్లాగనమాట. ఇది ఫస్ట్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో ఇదిగోండి, M, L, XL, double XL ఈ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసరికి ఏం కలర్ ఉంది? నెక్స్ట్ ఈ కలర్ ఉంది. ఇదిగోండి, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ అంటే కాంబోస్ ఇలా సెట్ వైజ్ గా తీసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ ఫస్ట్ వేసాం కదా, ఇక దీంట్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ అన్ని కూడా ఇలా కాంబో సెట్స్ అనమాట. సో ఈ రోజు మీకు అందిస్తున్న సూపర్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇప్పుడు కూడా చెప్పకపోతే నన్ను తిడతారు, కొడతారు. కాబట్టి నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ జస్ట్ 819, కేవలం 819 రూపాయలు మాత్రమే. ఈ ఫెస్టివల్ కి ఈ కలెక్షన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ కలెక్షన్ మాత్రం కొంచెం లిమిటెడే ఉంది. చాలా తొందరగా మీరు రావాలి ఈ కలెక్షన్ కావాలి అనుకుంటే మాత్రం. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం కాస్త ఎదురు చూస్తూ ఉండండి. డైలీ కొత్త మోడల్స్ అందిస్తూనే ఉంటాను. సో ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వస్తాం. మరి ఉంటాం మరి. జై హింద్.